Hi friends, welcome to Khammam truck vlogs. So మనమైతే నిన్న లోడ్ వేసుకొని వచ్చాం కదా, సో ఇప్పుడు అన్లోడ్ చేయించడానికి వెళ్తున్నా. సో ఖమ్మం, సో వెళ్దామా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం వరంగల్ క్రాస్ రోడ్డు, మన రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోడ్డు ఇది. సో ఇక్కడ నుంచి మనం కాలువొడ్డు వెళ్ళిపోతాం. కాలువొడ్డు నుంచి రోటరీ నగర్ మమతా రోడ్డుకి అన్లోడింగ్ చేయించుకుంటాం.
ఇది మన కాలువొడ్డు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా. మన కాలువొడ్డు ఇది.
ఇది మొత్తం బస్ స్టాండు బ్రిడ్జి. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
ఇది మన బస్ స్టాండ్ రోడ్డు. ఇది మన బస్ స్టాండ్ రోడ్ ఇది. సో పాత బస్ స్టాండ్ మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంది. సో ఇదంతా అదే. నేను ఇప్పుడు 2 టౌన్ పోలీస్ స్టేషన్ సర్కిల్లో ఉన్నాను. సో ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతే మమతా రోడ్డుకి వెళ్ళిపోతాం మనం, రోటరీ నగర్. సో చూస్తున్నారు కదా, ఇదే ఖమ్మం టీ హబ్. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం ఇది రోటరీ నగర్. అది మన కొత్త సిపిఎం ఆఫీసు. సో పాత సిపిఎం ఆఫీసు అటు మన బైపాస్ రోడ్డు. సో మనం ఇప్పుడు ఈ రైట్ సైడ్, సో ఈ రోడ్లోనే మనకి అన్లోడింగ్ అనేది ఉంది. సో అన్లోడింగ్ పాయింట్ అతనికి ఫోన్ చేసి ఎక్కడ లొకేషన్ అంటే అది చూద్దాం. సో గాయ్స్ చూస్తున్నారు కదా, మనమైతే లకారం సర్కిల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేయమని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా ఒకసారి. మమతా రోడ్డు ఐడియా ఉంది కదా మీ అందరికీ. చూస్తున్నారు కదా, ఇదే మన లకారం ట్యాంక్ బండ్ కనిపించేదంతా అదే.
నేనైతే ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్కి వచ్చా. ఇదే అన్లోడింగ్ పాయింట్. మనకి అన్లోడింగ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్లో ఉంచుకోండి. జై హింద్, జై డ్రైవర్స్.